రేపటి నుండే మనకి సెప్టెంబర్ 22వ తారీఖు నుంచి అక్టోబర్ 2వ తారీఖు వరకు, అంటే నవరాత్రులు ప్లస్ దసరా. ఈ యొక్క నవరాత్రులలో ఇంట్లో ఆడవారు పొరపాటున కూడా ఈ కూర వండినా తిన్నా 7 జన్మల దరిద్రం అనేది పట్టి పీడిస్తుంది. చాలామంది తెలుసో తెలియకో ఈ కూర వండుకొని నార్మల్గా తినేస్తూ ఉంటారండి. కానీ నవరాత్రులలో ఎట్టి పరిస్థితులలో కూడా ఈ కూర వండటం అనేది నిషిద్ధం. అసలు ఏ కూర వండకూడదు అని చెప్పి మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఫుల్ వీడియో చూడాల్సిందేనండి. ఆ యొక్క ఫుల్ వీడియో కోసం కింద మీకు ఛానల్ పేరు కనిపిస్తుంది కదా, ఆ పేరు కింద ఉన్న ప్లే బటన్ని కానీ టైటిల్ని కానీ మీరు క్లిక్ చేస్తే ఫుల్ వీడియో అనేది ఓపెన్ అవుతుంది. అక్కడ క్లియర్గా ఈ యొక్క నవరాత్రులలో నియమనిష్టలతోటి పాటించవలసిన కొన్ని అంశాలు, అంతేకాకుండా ఏ కూర వండకూడదు అని చెప్పి తెలుపుతూ వీడియోలో పూర్తిగా వివరించడం అయితే జరిగింది. ప్రతి ఒక్కరూ ఫుల్ వీడియో చూడండి. జై దుర్గా.